గోదావరిఖని ప్రెస్ ప్రెస్ మీడియాకి Singareni Collieries Workers Union R G one, R G two, R G three area నుంచి ఏఐటీసీ బ్రాంచ్ సెక్రటరీలు, డిప్యూటీ జనరల్ సెక్రటరీలు, క్యాడర్ మొత్తం కూడా రావటం జరిగింది. ఈరోజు ఏంటనంటే మీటింగ్ ఉద్దేశము, రెండు వేల తొమ్మిదిలో ఏఐటీసీ అగ్రిమెంట్ చేసింది సింగరేణిలో. ఫ్యాటల్ యాక్సిడెంట్ అయినటువంటి పిల్లలకు కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని రెండు వేల తొమ్మిదిలో అగ్రిమెంట్ చేసినాం. ఏ పని చేసినామయ్యా అంటే, ఆ రోజు వాళ్ళు కంపెనీ కూడా అన్నది ఏంటంటే టెక్నికల్గా తీసుకుంటామని అంటే ఫిట్టర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఐటీఐ చేసి ఉంటే, డిప్లొమా చేసి ఉంటే, బీటెక్ చేసి ఉన్నటువంటి మెకానికల్ కానీ లేకుంటే దానికి సంబంధించిన ఏదంటే బీటెక్ చేసి ఉంటే వాళ్ళని ఫోర్మెన్గా, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్ చేస్తే ఎలక్ట్రికల్ ఫిట్టర్గా తీసుకుంటామని చెప్పి ఆ రోజు అగ్రిమెంట్ చేసినాం.
మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా.
యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళందరూ కూడా రెండు వేల తొమ్మిది నుంచి మొన్నటి వరకు కూడా వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇక్కడ డిగ్రీ చేసిన వాళ్ళకి కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకి కానీ జనరల్ మజ్దూరే ఇస్తున్నారు. అది రెండు వేల తొమ్మిది ఈ అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా వీళ్ళకి డిగ్రీ వాళ్ళది అగ్రిమెంట్లో లేదు కాబట్టి మేము ఇయ్యమని జనరల్ మజ్దూర్కి ఇస్తున్నారు. జనరల్ మజ్దూర్కి ఇస్తా ఉంటే అది మేమేమన్నామంటే డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళ క్లరికల్ పోస్ట్ ఇవ్వండి, వాళ్ళకి జనరల్ మజ్దూర్ ఇస్తే కరెక్ట్ కాదు కదా అని ఏఐటీసీగా మేము ముందే మాట్లాడినాం. ఎలక్షన్ల కంటే ముందే మేము దాని మీద పెద్ద ఎత్తున గొడవ చేసినాం. ఏదంటే బూర్ల సారాయి అని మన ఏఎల్పిలో జనమద్దూరు పనిచేస్తుంటే ఆయన మిషన్ దగ్గర పనిచేస్తే హోస్ పైపు కొట్టి హార్ట్ బస్ట్ అయిపోయి చనిపోయాడు. ఆయనకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పేసి హాస్పిటల్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. ఏఎల్పి సోదరులందరూ వచ్చిన అక్కడికి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పినాం. సూటబుల్ జాబ్ ఇవ్వాలంటే అప్పుడు ఉన్నటువంటి జిఎం వెంకటేశ్వర్లు, తర్వాత ఇప్పుడు డైరెక్టర్ గారు, వారేమన్నా అంటే నేను పై లెవెల్లో మాట్లాడి సూటబుల్ జాబ్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తా అని చెప్తే ఆయన మాట ఇస్తే ఆ డెడ్ బాడీ తీసిన ఆ రోజు. దీని తర్వాత సెవెన్ ఎల్ఈపిలో హెడ్ ఓవర్మెన్ పనిచేస్తున్నటువంటి సత్యనారాయణ గారు ఆ ఇసుక బంకర్ల కూరుకుపోయి చనిపోతే ఆ ఆ బాడీని కూడా హాస్పిటల్లో పెట్టి దాని మీద కూడా ఏఐటీసీగా పెద్ద ఎత్తున గొడవ చేసిందని కంపల్సరీ ఇవ్వాలి అని అంటే, ఆహా లేదు లేదు మేము ఇయ్యమండి, ఎందుకనంటే మీ దగ్గర అగ్రిమెంట్ లేదు కదా అని అంటే, నువ్వు మేనేజర్గా ఆయన యాక్టింగ్ చేసిండు. ఏది ఓర్మేను మేనేజర్గా ఆరు నెలల నుంచి యాక్టింగ్ చేసిండే, చనిపోగానే నువ్వు వర్కర్ అని అంటావు, చనిపోక ముందు నువ్వు ఆఫీసర్గా వాడుకున్నావు, ఈయనకి కంపల్సరీ ఇవ్వాలి కదా అని అంటే, లేదు అగ్రిమెంట్ లేదంటే చెక్ ఈయనకు కూడా ఇవ్వాలని చెప్పేసి అక్కడ బాడీ ఆపినాం. ఆపి దాని మీద గొడవ చేస్తే డైరెక్టర్ గారు ఫోన్లో ఏం చెప్పినట్టు, లేదు ఆయన కూడా మేము ఇస్తామండి, మీరు అక్కడ గొడవ చేయొద్దని అంటే ఆ బాడీ తీసినాం అక్కడి నుంచి. తీసిన తర్వాత దాని మీద ఏఐటీసీ గెలిచిన తర్వాత ఈ బూర్ల సారయ్య టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినా కూడా మేము అక్కడ గొడవ చేసి దాన్ని ఎప్పుడైతే ఏఐటీసీ గెలిచిందో గెలవంగానే స్ట్రక్చర్ మీటింగులో మైన్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి ఎవరికైనా సరే డిగ్రీ ఉంటే క్లర్క్ ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టినాం. పెట్టి డైరెక్టర్ పా లెవెల్లో మూడు మీటింగ్లు జరిగినాయి. డైరెక్టర్ పా లెవెల్లో ఆ మూడు మీటింగ్లో మాట్లాడినాం. మాట్లాడి చైర్మన్ మీటింగ్లో కూడా మాట్లాడి దాన్ని ఒప్పించటం అనేది జరిగింది. ఒప్పించిన తర్వాత దాన్ని ఆర్ఎల్సి దగ్గర మనం అగ్రిమెంట్ చేసుకోవాలి. అగ్రిమెంట్ చేసుకుంటే ఏమైందంటే చట్టమై కూర్చుంటుంది. అది రేపు ఎవరికి యాక్సిడెంట్ జరిగినా కూడా డిగ్రీ ఉన్న వాళ్ళకి క్లర్కల్ పోస్ట్ ఇవ్వాలన్నది అగ్రిమెంట్ జరుగుతుంది. కాబట్టి ఆ అగ్రిమెంటు ఏఐటీసీగా సరే, దీనికంటే ముందు అగ్రిమెంట్లోనేమో మా లీడర్స్ అందరు సంతకాలు ఉన్నాయి. మా గట్టయ్య గారు అప్పుడు జనరల్ సెక్రటరీ గట్టయ్య గారు, సీతారామయ్య గారు, డి శేషయ్య, మిరియాల రంగయ్య, దయాకర్ రెడ్డి, అదేవిధంగా మైదర్ సార్ ఉంటే మైదర్ సారు, కే సారయ్య, వీరభద్రయ్య వీళ్ళు సంతకాలు పెట్టిండ్రు. దీని మా మా దగ్గర కాపీలు ఉన్నాయి. అట్లనే మొన్న జరిగినటువంటి అగ్రిమెంట్లో ఏఐటీసీ నుంచి సీతారామయ్య గారు, మిరియాల రంగయ్య, కె సారయ్య, వీరభద్రయ్య, వైవీరావు, ముస్క సమ్మయ్య, మడ్డి ఎల్లయ్య మేము సంతకాలు పెట్టినాం. మా దగ్గర కాపీలు ఉన్నాయి. ఇది అగ్రిమెంట్ చేసుకున్నాయి. ఇటువంటివే కాకుండా అనేక అగ్రిమెంట్లు ఏఐటీసీగా సింగరేణిలో మేమే చేసినాం. మేమే చేసినామని ఎందుకు చెప్తున్నామంటే ఏఐటీసీ గెలిచిన తర్వాత గెలవక ముందు కూడా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేసి సాధించుకున్నటువంటి హక్కులే అగ్రిమెంట్ అయి ఉంటాయి తప్ప ఈ ఇండ్లలో కూర్చొని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి లేకుంటే అది ఇది చేస్తే అగ్రిమెంట్ కావు. Agreement management versus unions R L C దగ్గర చేసుకునే అగ్రిమెంట్లు ఉంటాయి. ఆ అగ్రిమెంట్లు ఏఐటీగా అనేక అగ్రిమెంట్ చేసినటువంటి చరిత్ర మా దగ్గర ఉన్నది. మేము ఇవి ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రూఫ్ చేయడానికి కారణం ఏంటంటే రియాజ్ అహ్మద్ ఏంటంటే కార్మికులను మోసం చేసిండ్రు, అగ్రిమెంట్ చేసింది ఎప్పుడూ ఉన్నది అని అంటే మరి రెండు సంవత్సరాల నుంచి ఈ చనిపోయిన ఆ బూర్ల సారే కొడుకు ఎందుకు జాబ్ ఇప్పలేదు అన్నది ఒక పాయింట్. ఇప్పుడు ఈ సత్యనారాయణ చనిపోయింది కదా, వీళ్ళ మిసెస్ ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతుంది, మరి ఈమెకి జాబ్ ఎందుకు ఇప్పలేదు కదా? అగ్రిమెంటే లేనిది జాబ్ ఎక్కడి నుంచి వస్తుంది? మేము ఇది చేసినాం, ఈ అగ్రిమెంట్ తప్ప తప్పైతే చెప్పండి సమాధానం. ఎవరికైనా మేము నేను నువ్వు ఏం ఛాలెంజ్ చేసినావు అని అంటే ఇది తప్ప అగ్రిమెంట్ అన్నాం. నేనేమన్నా అంటే ఈరోజు ప్రెస్ బిల్డింగ్ కట్టండి, ఎందుకంటే మన మీద చౌరస్తాల గీరస్తాలు అంటే చిల్లరగా ఉంటుంది కాబట్టి ప్రెస్ ప్రెస్ భవన్లో అందరికీ తెలుసు. మీరు ప్రెస్ భవన్ రండి, నేను కాగితాలు తీసుకొని వస్తా, మా అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని వస్తాం, మేం తప్ప మీరు తప్ప అన్నది అక్కడ చర్చ పెడతాం. ప్రెస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ విషయమైనా కూడా వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు. కాబట్టి ప్రెస్ భవన్ పదకొండు గంటలకు రమ్మని చెప్పి మేము ఛాలెంజ్ చేసినాం. ఆయన ఛాలెంజ్ చేస్తేనే మేము ప్రతి సవాల్ చేసినాం. ఆయన ఎక్కడికి వస్తావు రా అన్నాడు. నేను అన్నా ప్రెస్ భవన్కి వస్తా, ప్రెస్ భవన్లో పెట్టుకుందాం, పదకొండు గంటలకు రమ్మని చెప్పి ఏఐటీసీగా మేము ఛాలెంజ్ చేసినాం. ఈరోజు కాగితాలు తీసుకొని వచ్చినాం, అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని వచ్చినాం. మరి రియాజ్ ఫరార్ అడ్రస్ లేదు, ఎటు పారిపోయిండు? మరి గోదావరిఖనిలో కదా ఉండేది, రావాలి కదా, నువ్వు అన్నిటికీ ఎగురుతావు కదా, మరి ఇప్పుడు ఛాలెంజ్ చేస్తే ఎందుకు రాలేదు అన్నది ఏఐటీసీగా మేము అడుగుతాను.
కాబట్టి ఇట్లా ఈ ఫాల్తు మాటలు మాట్లాడి కార్మికుల్ని ఇబ్బంది పెట్టే చేయొద్దని చెప్పి ఏఐటీసీగా మేము కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పదిహేను వేల మంది పిల్లలు రిక్రూట్ అయినారండి. అందరు బీటెక్ ఎంటెక్ చేసి చదువుకున్న వాళ్ళే. ఇంతకుముందు అంటే ఏదో ఆ కాలంలో ఎవరు ఏది చెప్తే నమ్మారు, కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. కార్మికులు ఏదున్నా కూడా నెట్ల కొట్టి చూసుకుంటారు, ఈ అగ్రిమెంట్లు కరెక్టా కాదా అని తెలుసుకుంటారు. తెలుసుకొని మాట్లాడే ఎడ్యుకేషన్ పీపుల్స్ వచ్చిండ్రు ఇప్పుడు. కాబట్టి ఈ మాయ మాటలు చెప్తే ఎవరు నమ్మరు. ఇంకోటి ఏంటంటే రియాజు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడాలి. ఆయన ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవడు ఊకోడు. ఎందుకంటే అసలు నీ హెచ్ఎంఎస్ ఆ జాడి దుర్గయ్యతోటి, ఆ నారాయణ రెడ్డితోటి, ఆ కేశవరెడ్డితోటి, మొన్నటి దాకున్నటువంటి వీరస్వామితోటి, అదేవిధంగా వీళ్ళందరూ కూడా దూరం.